సార్ నమస్కారం. మాది PARVATHIPURAM MANYAM జిల్లా కొత్తవలస గ్రామం కాపురస్తున్నాం. నా పేరు వంగపండు అప్పలరాజు. మా రైతులకి ఇక్కడ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం సహకారంతో రైతులకు సంబంధించినటువంటి కొన్ని మెటీరియల్లో 1,40,000కు కొన్నటువంటి మెటీరియల్ 5% జీఎస్టీ తగ్గడం వల్ల ఇప్పుడు 1,33,000 రూపాయలకు కొనుగోలుతున్నాం. మాకు ఇంచుమించుగా ఒక 7,000 రూపాయలు రాయితీ అనేది రావడం జరిగింది. దీని ద్వారా రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. అలాగే ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఇంకా ఎక్కువగా రైతుల కోసం మంచి మంచి కార్యక్రమాలు చేసి మాకు సంతోష పెడతారని కోరుకుంటాం.
నిన్న అమ్మగారి నిమిత్తం మెడిసిన్కి అపోలో ఫార్మసీకి వెళ్ళాను. వెళ్తే వాళ్ళు ఆటోమేటిక్గా అది ఎంఆర్పి మీద చెప్తూ మాకు ఇంత డివిడెంట్ వచ్చింది, జీఎస్టీ తగ్గిందని చెప్పేసి వాళ్ళు ఇవ్వాల్సిన బెనిఫిట్ వాళ్ళు ఇస్తూ జీఎస్టీ బెనిఫిట్ ఇచ్చి మాకు రెండు ఇచ్చారు. నిన్న కొన్నాను medicine. Okay, next car showroom వాళ్ళు కూడాను ఆటోమేటిక్ కాల్ చేస్తుంటారు, ఏం కార్ కావాలా ఏంటి అనేసి చెప్తూ లాస్ట్ టైం కొన్న రేటు ఇప్పుడు రేటు వేరియేషన్ తెలుపుతూ 1,10,000 రూపాయలు బెనిఫిట్ ఇప్పుడు జీఎస్టీ మీద తగ్గింపు ఉంది, ఏమైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి అనేసి కూడా ఆ విషయంలో కూడా మాకు చెప్పారు. ఇది మాకు చాలా సంతోషకరంగా ఉంది.
నా పేరు రమేష్ అని స్టార్ట్ చేయి.
నా పేరు రమేష్ అండి. నేను ఐరన్ అండ్ సిమెంట్ బిజినెస్ చేస్తుంటాను. మనకి మోడీ గారు అనౌన్స్ చేసిన 10% సిమెంట్ రేట్ మీద జీఎస్టీ తగ్గడం వల్ల కస్టమర్స్ సైడ్ అయితే మాకు చాలా అవేర్నెస్ వస్తుంది. కన్స్ట్రక్షన్స్ మొన్నటి వరకు చాలా డల్గా ఉన్నాయి. సుమారు ఇంచుమించు ఒక 4 or 5 days నుంచి కొద్దిగా రికవర్ అయ్యి కన్స్ట్రక్షన్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. బస్తాకి 30 రూపీస్ డౌన్ అవ్వడం వల్ల కన్స్ట్రక్షన్ కొద్దిగా వాళ్ళకి అవకాశం బాగా కుదురుతుంది అన్నమాట అండి మెయిన్. దానివల్ల చాలా thanks అండి గవర్నమెంట్కి.
Nishwardhan Naidu, studying inter first year. అయితే రీసెంట్గా నేను మన సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే అక్కడే చూసాను, మోదీ గారు అప్లై చేసినటువంటి ఈ కొత్త స్ట్రీమ్ వల్ల, అదేవిధంగా ఈ స్ట్రీమ్ వల్ల జీఎస్టీ బిల్స్ అనేవి ఎంతగానో తగ్గాయి. నేను రీసెంట్గా బుక్స్ని పర్చేస్ చేయడానికి వెళ్ళినప్పుడు నేను చాలా బెనిఫిట్ అనేది చూసాను అనమాట. జనరల్గా చూసుకున్నట్లయితే నేను తీసుకున్న 5,000కి తగ్గాయి అనమాట బుక్స్ అనేవి. జనరల్ మీద చూసుకుంటే 600 అనేది రిడ్యూస్ అయింది కాస్ట్. దీనివల్ల చాలా బెనిఫిట్ అనేది నేను పొందాను.
2016 మోడల్. ఇప్పుడు అప్పుడు ఎక్కువ డబ్బులతో కొన్నాము. ఇప్పుడు మోడీ గారి ప్రభుత్వం రావడం వల్ల, ఈ జీఎస్టీ తగ్గడం వల్ల మాకు ఇంచుమించు ఒక 50,000 70,000 దాకా తగ్గడం వల్ల ఇంకా ఇది అమ్మేసి కొత్త ట్రాక్టర్ తీసుకుందని చెప్పేసి ఆలోచనలో ఉన్నాము. మోడీ గారికి ధన్యవాదములు.